Kasi కి వెళ్ళినప్పుడు ఎంతమంది భక్తులు వచ్చారో అండి Ganga Harathi చూడడానికి. ఈవినింగ్ టైము చూసారా, మేము బోట్లో కూర్చున్నాం అనమాట. అందరూ వర్షాకాలం కాబట్టి ఇంకా మెట్ల మీద ఇవ్వట్లేదండి దశాశ్వమేధ ఘాట్లో, అందుకనే బోట్లో కూర్చొని అందరూ పైన Ganga Harathi ఇస్తుంటే చూస్తున్నారు. ఇంకా నేను ఒకసారి లుక్ వేయండి, ఎంతమంది భక్తులు బోట్ల మీద కూర్చున్నారో. మీరు ఎప్పుడైనా Ganga Harathi వెళ్ళినప్పుడు బోట్లో కూర్చున్నారా, మెట్ల మీద కూర్చున్నారా అనేది కామెంట్ చేయండి. బోట్లో కూర్చొని చూస్తే అదొక మంచి అనుభవం అనమాట. చల్లగాలికి చుట్టూ వాటరు, ఇలా జనాలు, లైటింగ్స్తో చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఆ అనుభూతి ఖచ్చితంగా పొంది తీరాలండి, అంత బాగుంటుందన్నమాట. కాశీలో Ganga Harathi 6 గంటల టైము చూడండి, ఇక్కడ ఇస్తున్నారనమాట Ganga Harathi. ఇలా పైన ఇస్తుంటే ఇలా బోట్లో కూర్చొని మేమైతే చూస్తున్నాము. బోట్లో వచ్చేసి ఒకరికి 300 రూపీస్ అలా తీసుకుంటారు, కొంచెం తక్కువ అని అంటే 150 అలా తీసుకుంటారనమాట. కాశీలో Ganga Harathi బాగా చూడాలంటే ఖచ్చితంగా మనం వర్షాకాలంలో కాకుండా వేరే టైంలో వెళ్ళాలండి. ఇలా మాలాగా వర్షాకాలంలో వెళ్తే మాత్రం ఇలా దూరంగా మనము చూడాల్సి వస్తుంది. అందుకనే వర్షాకాలంలో అస్సలు వెళ్ళొద్దు.